Welcome to YGN news channel. ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలంటే చాలా గొప్ప రోజు. అయోధ్యలో రామ మందిరం స్టార్ట్ చేసి రామ మందిరం నిర్మించి రాముడికి ప్రాణం పోసిన రోజు ఈరోజు. అలాంటిది నంద్యాల జిల్లా డోన్ మండలంలోని దేవరబండ అనే గ్రామంలో ఇన్ని రోజులకు కానీ ఈ ఊర్లో రాముడు గుడి అనేది ఎప్పటికీ లేదు. ఇక్కడ మన గ్రామ పెద్దలు ఉన్నారు. ఇన్ని రోజులకు పెట్టకపోవడం కారణం ఏందో వాళ్ళ గురించి తెలుసుకుందాం. ఇక్కడ స్వామివారు ఉన్నారు, కనుక్కుందాం అడిగి. చెప్పండి స్వామి.
అందరికి నమస్కారం, జై శ్రీరామ్. నా పేరు జి శ్రీరాములు, మాది దేవరబండ గ్రామం, డోన్ మండలం, నంద్యాల డిస్టిక్. మేము కొత్తగా మా దేవరబండ గ్రామంలో సీతారామాలయం ఆలయం నిర్మిస్తున్నాం. దాదాపు 2018లో స్టార్ట్ చేయడం జరిగింది. మేము ఈ ఆలయం కోసం ఫస్ట్ చాలా కష్టపడ్డాము. మా గ్రామస్తులు అయితేమి అందరూ సహకారంతో బాగా కష్టపడ్డాము. ఇప్పుడు దాదాపు సగం అయ్యింది, ఇంకా దాదాపు పూర్తి కాలేదు. కాబట్టి మాకు ఇక్కడ మా గ్రామంలో పంటలు లేక రైతులు ఇబ్బంది పడడం జరుగుతుంది. మా గ్రామంలో ప్రతి ఒక్కరు పెద్దలైతేనేమి రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు సహకరించడం జరుగుతుంది. కాబట్టి మాకు మా దేవరబండ గ్రామంలో నిర్మిస్తున్నట్టు సీతారామాలయానికి ప్రతి ఒక్కరు ఎవరికి తోచినంత వాళ్ళు విరాళాలు ఇస్తారని కోరుచున్నాము. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, అయోధ్య అనేది ఎంత దాదాపు 500 సంవత్సరాల ఏళ్ళ క్రింద నాటి నుంచి ఈ రోజు వరకు, అంటే దాదాపు 500 సంవత్సరాల నుంచి ఈరోజు పోరాడితే ఈ రోజు మనకి ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా మేము మా దేవరబండ గ్రామంలో ప్రతి సంవత్సరం 2018 నుంచి ప్రతి చిన్న పట్టణం పెట్టుకొని ప్రతి శ్రీరామనవమికి భోజనాలు చేయడం జరిగింది. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చేస్తూ చేస్తూ మేము ఇంతవరకు మా గ్రామం పెద్దలతో ప్రజలతో సహకరిస్తూ ఇంతవరకు తీసుకొచ్చినాము. కాబట్టి ఇంకా ఇంకా దాదాపు చాలా పని ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మా గ్రామం పైన దయ ఉంచి మా సీతారాముల వారికి విరాళాలు కోరుచున్నాము.
ఇంతవరకే కదా ఈ ఊర్లో రాముల వారి గుడి లేనందుకు, కానీ ఇప్పుడు పెట్టాలనే ఆలోచన వచ్చింది మీకు. ఇంతకుముందుకే రావచ్చు కదా ఆలోచన.
అది దైవ సంకల్పం, అది ఎప్పుడు వస్తుందా ఎప్పుడు అనేది మనలో ఉండదు. కాబట్టి నేను అది దాదాపు అంటే నాది MBA complete అయిపోయింది, PG complete అయిపోయింది. నాకు బెంగళూరులో కూడా వెళ్ళినప్పుడు నాకు జాబ్ కూడా వచ్చింది ఇది. కానీ మేము పూర్వం నుంచి వెంకటేశ్వర స్వామి పూజారులాగా ఉన్నాము. అప్పుడు చాలా బాగుండలేదు ఇక్కడ. సరే, దేవుడు సంకల్పించినాడు కాబట్టి ఆయనకి ఇట్లా చేయాలని నా మనసులో అట్లా దేవుడు సంకల్పించినాడు. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా ఎంత కష్టం అంటే అంత కష్టపడుతూ మా గ్రామస్తులు కూడా అంతే కష్టపడుతున్నారు. మా గ్రామ ప్రజలైతేనేమి పెద్దలైతేనేమి ప్రతి ఒక్కరూ అంత కష్టపడుతూ ఇంతవరకు తీసుకొచ్చాము. కాబట్టి మేము కూడా ఇంకా వేరే ఊర్లకు వెళ్ళి చందా వసూలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మాకు ఇంకా చాలా పని ఉంది. చాలా అంటే దాదాపు అంటే కోటి రూపాయల ఎస్టిమేషన్తో దీన్ని అనుకున్నాము. ఇప్పుడు సగం పూర్తయింది. కాబట్టి ప్రతి ఒక్కరు రూపాయి నుంచి మాకు ఆ రామ భక్తి పైన ప్రతి ఒక్కరు దయ ఉంచి మాకు చందా ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
ఇప్పుడు వరకు ఎంత ఖర్చు చేసి ఉండొచ్చు స్వామి దీనికి?
దాదాపు ఇప్పుడు ఒక 50 లక్షల నుంచి 60 లక్షల దాకా అయ్యింది. ఇంకా ఒక 50 లక్షల దాకా అవుతుంది అనుకుంటున్నాము. చాలా
ఇది గ్రామ పెద్దలు మొత్తమా లేకపోతే దాతలు ఎవరన్నా వచ్చి ముందుకు?
గ్రామ పెద్దలు, దాతలు చాలామంది ఉన్నారు. ఈరోజు మనకి చాలామంది ఇస్తున్నారు. ప్రతి ఒక్క ఊర్లో పోతే మనకి దాతలు కూడా సహకరిస్తున్నారు. మొదట్లో చాలా కష్టపడాం, ఎందుకంటే మొదట్లో ఎవరికైనా కానీ కష్టం అనేది ఉంటుంది. ఆ రోజు శ్రీరామదాస్ తండ్రి వాడికి తప్పలేదు. ఈరోజు మనం అంతకంటే ఎక్కువ కష్టపడాం. నాతో పాటు మా గ్రామ ప్రజలు, పెద్దలు ప్రతి ఒక్కరూ కష్టపడి మేము మా గ్రామం కోసం ఇట్లా కష్టపడి చేసుకుంటున్నాం. కాబట్టి
గ్రామ పెద్దలు ఉన్నారు, మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, మీరు ఊరేనా సార్ మీది?
ఈ ఊరే అండి.
ఇప్పుడు ఇన్ని రోజులే కదా విగ్రహం ప్రతిష్ట, ఇంకా విగ్రహం కూడా నిలబెట్టలేదు మనకి లోపల, ఇంకా ఇంత ఖర్చు కావచ్చు అనుకుంటున్నారు సార్?
ఖర్చు అనేది ఏ రకంగా ఎంత అవుతుందో అనేది ముందు ఏంటంటే, ఈ రాములవారి విగ్రహము, రాములవారి దేవాలయం కట్టడం అనేది ఒక హిస్టరీ, ఇది ఒక చరిత్ర. అది ఒక దైవ సంకల్పం ఉన్న వాళ్ళకే అవుతుందనేది నా అభిప్రాయము. ఎందుకంటే పోయినసారి కూడా మేము అప్పుడు సర్పంచ్ ఉన్నాం. ఆ సర్పంచ్ ఉన్న టైంలో శ్రీరాములు ఇట మామ దేవాలయం కడదాం, రాముల దేవాలయం అంటే రాముల దేవాలయం కట్టాలని గ్రామం అంతా సహకరించాలా, 10 మందికి రైతులు సహకరించాలా, బయటికి వెళ్ళాలా, చాలా కష్టంతో కూడుకున్న పని అని ఆలోచించి చెప్పాము. అదే సందర్భంలో మేము వెళ్ళి గణపతి నాయన కలిసాము. మహానుభావుడు కాశీ గారి ముఖ్య శిష్యుడు గణపతి నాయన దగ్గరికి వెళ్తే ఆయన ఆశీస్సు మొదలుపెట్టి ఇబ్బంది లేదని చెప్పడంతో మొదలుపెట్టాము. మేము ఎక్కడ ఏ టెంపుల్కి వెళ్ళినా, ఒంటిమిట్ట రాములవారి దేవాలయానికి వెళ్ళినా, తిరుపతికి వెళ్ళినా కూడా నేను ఎప్పుడు మనస్ఫూర్తి కోరుకునేవాడిని, స్వామి శ్రీరాములకు నైతికంగా బలం ఇవ్వండి, రాముల దేవాలయం అంత ఈజీ కాదు. అంటే ఇది మొదలుపెట్టినప్పుడు కూడా ఎంత కష్టాలు, చిన్న వయసు, చాలా చెప్పాము, అంత కష్టం అవుతుంది చూడండి మన చిన్న కుటుంబాలు, రైతు కుటుంబాలని. అయినప్పుడు కూడా వాళ్ళ కుటుంబం పురాతన నుంచి కూడా వెంకటేశ్వర స్వామికి వంశపారంపర్య పూజారులు కాబట్టి ఆ దైవ సంకల్పం అనేది వాళ్ళ కుటుంబానికి ఉంది, శ్రీరాములకు ఉంది అని నమ్ముతూ ఇంతవరకు తీసుకురాగలేము. వాళ్ళ ఖర్చు అనేది ఈరోజు మనం 10 అనుకుంటే పని లేటు కావడం వల్ల ఒక సంవత్సరాలు 15 లక్షలకు వెళ్ళిపోతుంది. ఈ ఖర్చు అనేది ఒక స్థిరంగా ఉంటుందని అనుకోవట్లేదు. సరే, ఇంకొక 40-50 లక్షలు కావచ్చు ఏమో అని ఆలోచిస్తే ఉన్నాం మేము.
ఈరోజు చాలా మంచి రోజు, అయోధ్యలో రాముడి విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేసిన రోజు. కానీ ఈ రోజు ఓపెన్ చేయాలన్న ఆలోచన మీకు మంచిదే, కానీ అందరి ఊర్లలో రామాలయం పూజలు సహకరించుకోవడం బాగానే ఉంది. కానీ ఈ రోజు చేయడం, ఈ రోజు ఓపెన్ చేయడం మీరేమనుకుంటున్నారు?
ఈరోజు ఓపెనింగ్ ఏం జరగలేదు ఇక్కడ. అంటే ప్రతి సంవత్సరం చెప్పారు, ఇప్పుడు శ్రీరాములు చెప్పినట్టు ఇక్కడ రామాలయానికి ఎలాంటి పునాది లేనప్పుడు కూడా విగ్రహం పెట్టి భోజనాలు జరిగిన స్థలం ఇది. ముఖ్యంగా ఈ స్థలం హిస్టారికల్ మీకు, ఎందుకంటే 2014లో ఇక్కడ పురావస్తు శాస్త్ర వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. ఇది హిస్టారికల్ అంటే ఈ చెట్లు ఉండటం అనేది చాలా హిస్టారికల్, అంటే చాలా పవర్ఫుల్ ప్లేస్ అయితే ఇటువంటి దేవగంధ చెట్లు ఉంటాయి. అంటే ఇప్పుడు ఎంత ఎండాకాలమైనా కూడా ఈ చెట్లు పచ్చదనంతోనే ఉంటాయి. అక్కడ బావి కూడా ఉంది, ఎప్పుడు ఎండిపోతుంది. అంటే పురాతత్వ శాఖ వాళ్ళు ఎంత సర్వే చేశారు. ఇది ఒక కోట భాగము, ఇది చాలా పవర్ఫుల్ ప్లేస్ అని, ఆ పవర్ఫుల్ ప్లేస్ కాబట్టి ఇక్కడ ఎలాంటి దేవుళ్ళు లేనప్పుడు అన్నదానాలు జరిగాయి.
ఇప్పుడు వచ్చింది, కొత్త గుడి వచ్చింది.
ఈరోజు గుడి అయిన తర్వాత 550 సంవత్సరాల తర్వాత అయోధ్యలో రామలాల ప్రాంత ప్రతిష్ఠ జరిగిన రోజులో ఇక్కడ పెట్టడం అనేది గొప్ప విశేషమే, దానిలో భాగమే. కానీ ఇంతకుముందు కూడా పట్టణంతోనే అన్నదానాలు జరిగాయి. ఇక్కడ రాబో కాలం దినదినాభివృద్ధి చెందుతుందని మేము ప్రగాఢమైన విశ్వాసంతో ఉన్నాం. ఎందుకంటే ఈ స్థల ప్రభావం కావచ్చు, ఈ హైటు ఎక్కడెక్కడ ఏంటంటే ఇక్కడ రాముల వారి టెంపుల్ కట్టాలన్న టైంలోనే సిమెంట్ ఇక్కడ మామూలుగా అయితే మేము చిన్నప్పుడు చిన్న రోజుల్లో ఇక్కడ పల్లెకి వచ్చేది దసరాకి ఉగాదికి. ఇక్కడ రావాలంటే కూడా మాకు పల్లెకాయలు కూర్చుకొని పిల్లలు ఎవరు వచ్చేవాళ్ళు కాదు. ఆ పల్లెకి మోసేవాళ్ళు ఏదో 10 మంది వచ్చేవాళ్ళు, అంటే 10 మంది కూడా తక్కువనే అనుకోండి. కానీ ఈరోజు అట్లాగే ఇక్కడ సంకల్పం ఏదైతే జరిగిందో, జరిగిన తర్వాత ఇక్కడ సిమెంట్ రోడ్ రావటం, మళ్ళీ సచివాలయం ఇక్కడ రావటం, ఈరోజు పిల్లలు చిన్న పిల్లలు కూడా ఆటలాడుకోవడానికి కూడా వచ్చే ప్రదేశంగా తయారైంది. అది ఆ వెంకటేశ్వర కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలు, ఆ శ్రీరాములకు ఉన్నటువంటి దైవబలము. ముఖ్యంగా మా గ్రామంలో చాలామంది పాపం రామయ్య కావచ్చు, సుబ్బరాయుడు కావచ్చు, శేషిరెడ్డి కావచ్చు, శివన్న, ఇలాంటి చాలామంది, ఇంకా కొంతమంది పేర్లు కృష్ణమూర్తి, ఇలాంటి వాళ్ళు కొంత పనులు మానుకోవడం మా జీవితం ఇంతే కదా అనే ఉద్దేశంతో ఎంతో కష్టపడుతున్నారు. వారందరూ కూడా ఏదో గ్రామ పంచాయతీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు చూసాం కదా దేవరబండ అనే ఊర్లో, ఈ ఊర్లో కింది నుండి జనాలు బాగా టెంకాయలు కొట్టడానికి అన్ని విధాలు వస్తున్నారు. అయోధ్యలో వచ్చినది రాముడికి ప్రాణప్రతిష్ఠ చేస్తే ఈ ఊరికి కూడా రాముడు వచ్చినంత సంతోషంగా చేసుకుంటున్నారు ఇక్కడ గ్రామ పెద్దలు. ఈ గ్రామ పెద్దలు ఊరు మొత్తం కలిసి ఇంకా ఎవరైనా దాతలు వస్తే ముందుకు వస్తే చేయాలని వాళ్ళ ఫోన్పే నెంబర్లలో కింద ఇస్తాము మేము. ఇంత వైభవంగా గుడి కట్టించాం. మీ గురువు ఎవరు స్వామి?
మా గురువు గారు వచ్చేసి శ్రీ గణపతి నాయన గారు. ఆయన సీతారామపురంలో ఉంటాడు. ఆయన ఆశీస్సులతో మొట్టమొదటిసారిగా పోతే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత, నాయన ఇంత పెద్ద పని నువ్వు ఎట్లా చేస్తావంటే, అతను కాళ్ళ దగ్గర కుంకుమ ఉన్నది, ఆ కుంకుమలో చేయబడితే ఇక్కడ ఆంజనేయ స్వామి ఏర్పడినాడు. ఆంజనేయ స్వామి ఏర్పడిన ఆయన నీకు ఏం భయం లేదు, నీకు ఆ దేవుని సంకల్పం ఉంది, నువ్వు స్టార్ట్ చేయమన్నాడు. సరే అని ఓ రోజు మళ్ళీ నాన్నకు ఫోన్ చేసినాను. నాన్నకు ఫోన్ చేస్తే ఇక్కడికి వచ్చారు, పూజకు వచ్చారు. పూజకు వచ్చి బాబునాయ్ గారు, ఒక 5 మంది బాబునాయ్ గారు, గ్రామ ప్రజలు పెద్దలు వచ్చినారు. ఆ రోజు మా గురువు గారు వచ్చినారు. ఆ రోజు వాళ్ళు టెంకాయ ఆయన చేతిలో టెంకాయ కొట్టించి పూజ చేపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన నిర్ణయం లేని ఇక్కడ ఏ నిర్ణయం కూడా నేను తీసుకోను. ఆయనని అడిగి నేను ఏ పనైనా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఆయన ఆశీస్సులతో మేము ఈరోజు ఇంత ఇంత చేసినాం. ఆయన లేకుంటే కూడా నాకంటూ అంటే ఏ చేసినా ఒక గురువు, మాకంటూ ఒక గురువు ఉన్నాడు. ఆ గురువే మాకు ఈరోజు మాకు సంకల్పించడం జరిగింది. ప్రతి పనిని ఈ విధంగా చేసుకుంటూ పోనైనా ఈ విధంగా చేసుకుంటూ పో, ఇలా జరుగుతుందంటే ఈ రోజు ఆయన ఆశీస్సులతో చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పటికీ ఆయన మాకు ఎప్పుడు మాకు సహకరిస్తూనే ఉన్నాడు. సలహాలు కానీ ఇంకోటి కానీ ఈ విధంగా పోని ప్రతి నెల వాళ్ళ కాడికి పోతే మనకి ఇంత చందిస్తారంటే కూడా మాకు ఒక ఫోన్ నెంబర్ ఇచ్చాడు. అమ్మడే నాన్న పేరు చెప్పి మేము వెళ్ళిన వెంటనే మాకు పిల్లలు చిట్టన్న గారు 1,00,000 రూపాయలు వెంటనే ఇవ్వడం జరిగింది. మా గణపతి నాయన మా గురువు గారు ఒక్క మాట చెప్పడం వల్ల అట్లా చాలా మంది చెప్పడం జరిగింది. అట్లా ఆయన ఆశీస్సులతో ఈరోజు పూర్తి చేయడం జరుగుతుంది.
ఇలాంటి గుడులు మీరు కట్టినందుకు ఇంకా ఇంకా ముందుకు ఆర్థిక సాయానికి ఇంకా ముందుకు వస్తారని కోరుకుంటూ YGN news తెలుగుతో మధు.